ॐ शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये। अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णुर्गुरुर्देवो महेश्वरः। गुरुः साक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः।
సో ఇప్పుడు ఒకటైంది కదా, ఇది ఆ, అవచ్ఛేదకం, అవచ్ఛేదకత, అవచ్ఛిన్నత అనేవి. తర్వాత కొన్ని పారిభాషికమైనటువంటివి. సో దీనిలో ఇప్పుడు ఆ, అసలు ఎలా శాస్త్రం ఆలోచించేటప్పుడు ఎలా ఉంటుంది? ఓకే, అంటే ఒకే విషయాన్ని మనం ఎలా మనం దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తాం. ఇప్పుడు ఇది చూసాం అనుకో, ఇక్కడ ఏమున్నాయి?
ఘటి ఘటః.
ఘటాహ సంతి. అలాగే
ఉమ్. ఆ, రాళ్ళు అంటే బండరా అంటే బండరాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. సో ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు వీటిలో నువ్వు ఇంత ముందర తీసుకున్న తెలుసుకున్న టెక్నికల్ టర్మ్స్లో ఏమైనా గుర్తుకొస్తాయా ఇవి చూస్తే?
ఆ, అది ఇప్పుడు అ- అధేయం అంటే ఇది కదా.
ఆధేయం. ఉమ్,
ఆధేయం అంటే దేనైతే ఆ, ఆధారం చేసుకునే దా అంటే ఇక్కడ ర- ర- రాయిని ఆ, ఆధ అది ఆధేయం అవుతుంది.
ఉమ్. రాయి ఆధేయం అవ్వదు, రాయిని ఆధారం చేసుకొని ఉన్నటువంటి ఘటము ఆధేయం.
ఓ ఘటః ఆధేయః.
ఉమ్. మరి ఆ ఘటం ఆధేయం అయితే రాయి ఏమవుతుంది?
ఆ, ఆమ్,
అధికరణం.
అధికరణం అవును. ఆ, అధికరణం.
రైట్, గుడ్. సో కాబట్టి ఇప్పుడు ఏమైంది? వివిధాः ఘటాः ఆధేయాः పాషాణः అథవా భూతలం తతర అధికరణం.
అధికరణం. ఉమ్.
సో ఇప్పుడు మనకి ఇది ఫస్ట్ గుర్తుకు రాగానే వెనకాల ఇంత ముందర ఈ సెషన్లో చెప్పుకున్నది గుర్తురాలి. ఏంటి ఇప్పుడు? ఘట ఆధేయశ్చేత్ ఆధేయత ఘటనిష్ఠ, ఉమ్, ఆధేయతావచ్ఛేదకం ఘటత్వం, ఘటత్వావచ్ఛిన్న ఆధేయత. అలాగే భూతలం అథవా పాషాణ అధికరణం చేత్ అధికరణత పాషాణనిష్ఠ, అధికరణతావచ్ఛేదకం పాషాణత్వం, పాషాణత్వావచ్ఛిన్న అధికరణత. ఓకే. ఇప్పుడు దీన్ని నువ్వు ఆ, నార్మల్గా సంస్కృతంలో లేదా మామూలు భాషలో చెప్పాలంటే ఏం చెప్పాలి, ఎలా చెప్తావు?
ఆ, ఘటః ఆ, పాషాణస్య ఉపరి అస్- అస్తి.
అస్తి అథవా పాషాణే అస్తి.
పాషాణే అస్తి. ఉమ్,
అంటే రాయి మీద కుండ ఉన్నది. So there there is a pot on on slab లేకపోతే ఆన్ the ground అనో ఏదో చెప్తాం మనం మామూలుగా. So this is equivalent to saying that there is water. అంటే మామూలుగా మామూలు భాషలో నీళ్లు అని చెప్పినట్టు ఇది మామూలు భాషలో మనం చెప్పడం.
ఉమ్,
దీన్ని అంటే పాషాణేషు ఘటాః సంతి అని కానీ, ఘటవంతః పాషాణాః, ఇది కూడా ఇది కొంచెం కాంప్లికేటెడ్ అనిపించినా ఇలా కూడా చెప్పచ్చు
ఉమ్,
కదా. ఘటవంతః పాషాణ అని కూడా చెప్పవచ్చు.
అవును.
ఇది లౌకిక భాషలో ఇలా చెప్తాం. కానీ ఇప్పుడు శాస్త్రీయ పరిభాషలో దీన్నే ఎలా చెప్తాం అని అంటే, ఇప్పుడు పాషాణం ఏంటి? అధికరణం కదా.
అవును.
కాబట్టి అధికరణత పాషాణ నిష్ఠ ఇది తెలుసు.
ఉమ్,
ఘటము ఆధేయం కదా. కాబట్టి ఆధేయత ఘటంలో ఉంటే ఆధేయతావాన్ ఘటః భవతి వా నవా?
అవును.
ఆధేయతాశ్రయః ఘటః అథవా ఆధేయతావాన్ ఘటః భవతి. కిమర్థం? ఘటే ఆధేయత అస్తి.
ఆం.
ఇంతవరకు అర్థమైంది? సో ఇప్పుడు అధికరణత ఆధేయత అని ఉన్నాయి.
ఉమ్,
అధికరణత పాషాణంలో ఉంది, ఆధేయత ఘటంలో ఉన్నది. ఈ అధికరణతకి ఆధేయతకి ఉండేటటువంటి సంబంధం ఏంటి అంటే నిరూపిత అని అంటారు.
ఉమ్,
సో ఇప్పుడు నేను పాషాణే ఘటః అస్తి అనే విషయాన్నే నేను శాస్త్రీయ పరిభాషలో చెప్పాలంటే ఎలా చెప్తా అని అంటే, పాషాణం నుంచి మొదలుపెట్టి చెప్పేటట్టయితే, అంటే పాషాణం నుంచి నేను ఘటం వరకు వెళ్ళాలైతే పాషాణనిష్ట అధికరణతా నిరూపిత ఆధేయతావాన్ ఘట అని చెప్తా.
ఉమ్, అర్థమైంది. పాషాణనిష్ట పాషాణనిష్ట అధికరణతా నిరూపిత ఆధేయతావాన్ ఘటః.
అధికర నిష్ఠ అధికరణతా నిరూపిత వాన్ ఘట అని చెప్తా.
ఉమ్,
అదే నేను ఘటాన్ని నుంచి పాషాణానికి వచ్చేటట్టయితే ఎలా? ఘటనిష్ట ఆధేయతా నిరూపిత అధికరణతావంతః పాషాణాః.
ఉమ్, ఘటన.
ఏకవచనంలో అయితే అధికరణతావాన్ పాషాణ, లేదా బహువచనంలో అయితే అధికరణతావంతః.
ఉమ్,
అక్కడ అధికరణతావాన్ అని కానీ అధికరణత ఆశ్రయ, ఆశ్రయ అనే శబ్దాన్ని కూడా ఉపయోగించవచ్చు.
ఉమ్,
ఆధేయత ఆశ్రయ ఘట, అధికరణత ఆశ్రయ ఘట.
ఉమ్,
కాబట్టి ఇలా ఉంటుంది. పాషాణం నుంచి మొదలు పెడితే పాషాణనిష్ట అధికరణతా నిరూపిత ఆధేయత ఆశ్రయ ఘట అని చెప్పారు. One two three four five six. ఇదే నేను ఇక్కడి నుంచి రావాలంటే ఘటనిష్ట ఆధేయతా నిరూపిత అధికరణత ఆశ్రయ పాషాణ.
ఓకే, ఇది ఒక టైప్ ఆఫ్ ఏంటిది ఒకటి అంటే ఏంటి, మామూలుగా ఏదైనా వస్తువు ఒక వస్తువులో ఉన్నది అని అంటే ఇక్కడ అధికరణత ఆధేయతని ఉపయోగిస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇట్లాగే నేను మ్, జ్ఞానానికి విషయానికి తీసుకుంటే, ఇప్పుడు జ్ఞానం అనేది ఎప్పుడు సవిషయకమే, అంతే కదా. జ్ఞానం అంటే దానిలో ఏదో విషయం ఉండాల్సిందే, అంతే.
అవును. అవును.
తెలుసు అనగానే ఏం తెలుసు అనే వస్తుంది. సో ఇప్పుడు అప్పుడు ఏమైంది, విషయము జ్ఞానాన్ని విషయి అని అంటాం. ఇది కూడా మొన్న మనం తెలుసుకున్నాం కదా.
అవును. అవును. అవును.
సో ఇప్పుడు జ్ఞానంలో విషయిత ఉన్నది, విషయంలో విషయత ఉన్నది. మనం ఘటాన్నే విషయంగా తీసుకున్నాం, అంటే ఘట విషయకమైనటువంటి జ్ఞానం. ఉమ్. సో మామూలుగా ఘట విషయకం జ్ఞానం అని అన్నాం అనుకో, నేను ఘట విషయకం అని చెప్పని ఆ, సమాసం చేస్తే దాని దాని సమాసం ఎలా చెప్తాం? ఘట విషయకం.
ఘటస్య విషయకం नो चेत् విషయः ఘటస్య విషయः.
ఉహు. కాదు, ఘట విషయ, ఘట విషయం జ్ఞానం లేకపోతే ఘట విషయం జ్ఞానం.
ఉమ్. ఆమ్, ఘటే విషయే అస్య అస్తి ఇది.
ఉహు.
ఆ,
ఆహా, ఇంకొంచెం కరెక్ట్ దగ్గరకు వచ్చావు కానీ ఇంకొంచెం ఆలోచించు. ఘట విషయం జ్ఞానం అనడానికి అర్థం ఏంటి మామూలుగా?
అంటే ఆ, ఘట ఘట ఆ, ఘటం యొక్క విషయం, కానీ ఇక జ్ఞానంతో
ఘటం యొక్క విషయం అవుతుందా? ఘటమే కదా విషయం.
జ్ఞానంతో ముడిపడి ఉంది కాబట్టి అది ఘటంలో.
ఘటమే కదా విషయం.
ఆ,
ఘటం యొక్క విషయం అనేది కుదరదు. ఎందుకు కుదరదు?
ఉమ్, బహువ్రీహి అవుతుంది కాబట్టి.
కాదు కాదు, ఆ అంటే ఇప్పుడు ఘటం యొక్క విషయం అని చెప్పలేము. షష్ఠి ఎందుకు కుదరదు? ఘటానికి విషయం అనేది ఉండదు. ఎందుకు? ఘటం అనేది సవిషయక పదార్థం కాదు.
ఘటమేవ విషయం.
ఘట ఏవ విషయ. కాబట్టి ఘట విషయకం జ్ఞానం అంటే ఏం చెప్పాలి?
ఉమ్, ఘటమేవ విషయం.
ఘట విషయ యస్య తత్ ఘట విషయకం కిం తత్ జ్ఞానం
జ్ఞానం.
కదా. ఇప్పుడు ఇది కలోకియల్ ఎక్స్ప్రెషన్, అంటే మామూలుగా వాడుక భాషలో మనం చెప్పేది. దీన్నే కొంచెం శాస్త్రీయంగా చెప్పాలంటే ఎలా చెప్తాము అని అంటే ఘట ఏవ విషయ యస్య తత్ అన్నప్పుడు ఘటము విషయం అని తెలుస్తుంది. కాబట్టి ఘటంలో ఏముంటుంది? విషయత అనేది ఉంటుంది.
విషయత.
జ్ఞానంలో ఏముంటుంది? విషయిత అనేది ఉంటుంది.
విషయత.
ఇందాక చెప్పుకున్నట్టుగానే అధికరణతాకి ఆధేయతాకి ఎలాగైతే నిరూపితత్వం అనేది సంబంధమో అలాగే ఇక్కడ కూడా విషయతాకి విషయితాకి కూడా నిరూపితత్వం అనేది సంబంధం.
సో ఘటాన్ని నుంచి మొదలుపెట్టి ఇప్పుడు జ్ఞానానికి వెళ్ళాలంటే ఎలా వస్తుంది?
ఘటః ఆ, ఆ, ఘటనిష్ఠ ఆ, విష విషయత నిరూపిత ఆ, ఏంటి విషయ విషయిత ఆ విషయిత విషయిత ఆశ్రయ విషయితాశ్రయ
ఘటనిష్ట ఉమ్, ఉమ్, నిరూపిత ఉమ్, విషయిత ఆశ్రయ జ్ఞానం.
విషయితాశ్రయ జ్ఞానం.
అలాగే ఇప్పుడు జ్ఞానం నుంచి మొదలు పెడితే
జ్ఞాననిష్ట ఆ విషయిత
విషయిత నిరూపిత
ఆ విషయితా నిరూపిత ఆ విష విషయతా ఆ, విషయతాశ్రయ ఘటః.
ఉమ్, ఘట. సరిపోయింది. సో ఇట్లాగా చెప్పే విషయం అదే.
ఉమ్,
కానీ ఇప్పుడు దీనిలో నీకు ఏంటి తేడా, నీకేమనిపిస్తుంది తేడా ఇలా చెప్పడం వలన?
ఉమ్. అంటే సంబంధం స్పష్టంగా స- సంబంధం ఏంటో ఇంకొంచెం స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఇప్పుడు మామూలుగా మనం ఆ ఒక వాక్యంలో చెప్పామంటే అదే ఆ, అదే ఇది వాడతాం.
కదా.
అంటే తస్మిన్ అస్తి ఆ, ఈ అని అంటాం.
ఉమ్.
కానీ దానికి దీనికి సంబంధం ఎట్లా ఉంటుంది? ఇప్పుడు ఈ ఆ, విషయ విషయిత విష ఆ, విష విషయత లేకపోతే ఆ ఆధేయం అధికరణం, ఆ ఈ సంబంధం మనకి స్పష్టంగా అర్థం కాదు, అంటే పదాలు తెలియకపోతే.
పదాలు తెలియకపోతే ఒకటి, ఇంకొకటి అంటే ఇప్పుడు ఆధేయత అధికరణతలా నువ్వు ఏదైనా పెట్టుకో, ఏదో ఒక ఒక కాంపొనెంట్ ఒకటి ఏదైనా నువ్వు ఒక టెక్నికల్ వర్డ్ ఒకటి ఏది క్రియేట్ చేసుకున్నా సరే ఇక్కడ నీకు తెలిసేది ఏమిటి అని అంటే క్లారిటీ.
ఉమ్,
ఇందాక అన్నట్టు ఓకే, అంటే ఇంకొంచెం జూమ్ ఇన్ చేసి విషయాన్ని చూడటం.
ఉమ్,
ఇందాక నువ్వు అనుకున్నావు ఘటస్య విషయ అని ఎందుకు కుదరదు, ఎందుకు అని అంటే ఘటం అనే దానికి స్వభావము విషయం కలిగి ఉండటం కాదు కాబట్టి.
ఉమ్,
సో ఘటం విషయం అవ్వచ్చు కానీ ఘటంలో విషయం ఉండదు. సో రెండింటికి తేడా ఉంది. అది మనం ఎన్నింత మనం మన వాడుక భాషను ఉపయోగించి చెప్పినా అది అంత క్లియర్గా ఇదవ్వదు, మనసులో రిజిస్టర్ అవ్వదు.
అవును. ఉమ్,
సో ఇప్పుడు చేస్తున్నది ఏమిటి అని అంటే ఉన్న విషయాన్ని ఇంకొంచెం జూమ్ ఇన్ చేసినట్టు. అంటే ఇప్పుడు ఏమైంది, ఇంతవరకు మనం ఏ రోజున ఘటము సరే పాషాణం మీద ఉన్నది భూమి మీద ఉన్నది అని అంటే ఓకే, దీనిలో ఇంకోటి ఏమైనా ఉన్నదా, ఘటంలో ఉండేటటువంటి ఏమిటి అట్రిబ్యూట్స్ ఏమిటి, జ్ఞా భూతలంలో ఉన్నటువంటి అట్రిబ్యూట్స్ ఏమిటి, వీటిలో నుంచి ఏ అట్రిబ్యూట్ని నేను తీసుకొని ఎలా దీనికి నేను సంబంధాన్ని చెప్తున్నాను.
ఉమ్,
సంబంధం మారితే పూర్తిగా మారిపోతుంది. ఇప్పుడు ఇందాక ఏమైంది, ఇప్పుడు చూడు, జ్ఞానానికి ఘటానికి సంబంధం అయితే ఒక రకంగా ఉంటుంది. అదే జ్ఞానా ఘటానికిను భూతలానికి అయితే సంబంధం ఆ- ఆ పూర్తి రిప్రజెంటేషన్ మారిపోతుంది.
అవును.
ఈ సంబంధంలో కూడా ఇప్పుడు చూస్తే విషయ విషయీ భావము అని అంటారు. విషయ విషయతకి విషయతకి ఉండే సంబంధం, ఈ రెండు అధికరణానికి ఆధేయతకి ఉండే సంబంధం కంటే చాలా భిన్న భిన్నమైనది.
ఉమ్,
ఒకటి ఫిజికల్, ఇంకోటి కాగ్నిటివ్. ఒకటి భౌతికము, రెండవది బౌద్ధికము.
ఆ,
ఇది ఎక్కడ అంటే మనకి ఎందుకు ఇది ఎవర్ ప్రెవలెంట్, ఈ ఇది ఇట్లాంటి రిప్రజెంటేషన్ ఏదైతే ఉన్నదో అది ఎప్పుడు కూడా అబ్సల్యూట్ అవ్వదు. మనకు ప్రతిరోజు యాక్చువల్లీ మనం వీటి యొక్క అవుట్కమ్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాం, కానీ ఈ నిటిగ్రిటీస్ మనకి తెలియవు.
ఆ,
ఇప్పుడు ఇట్లాంటి నిటిగ్రిటీస్ని బేస్ చేసుకునేగా మొత్తం ఏఐ పనిచేసేది.
అవును.
అంటే ఒక విషయాన్ని అర్థం చేసుకోవటంలో అది ఎంతకైతే దానికి స్పష్టత ఉంటుందో అంత ఎఫెక్టివ్గా అది పనిచేయగలదు.
అవును.
ఇన్ఫర్మేషన్ ఎప్పుడూ స్కాటర్డ్గానే ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ ఏదైతే ప్యాకెట్స్ ఉంటాయో వాటికి మధ్యలో ఉన్నటువంటి సంబంధాన్ని ఎంత బాగా డిఫైన్ చేయగలిగితే అవుట్కమ్ అంత బాగా ఉంటుంది
అవును.
కదా.
ఉమ్,
సో ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేసాము, ఇన్ఫర్మేషన్ అంటే విషయాలు, ఘటము, భూతలము, జ్ఞానము ఇట్లాంటివి. వీటి మధ్యలో ఉన్నటువంటి సంబంధాలని మనం ఎంత స్పష్టంగా అయితే డిఫైన్ చేయగలుగుతూ ఉంటామో ఆ క్లారిటీ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇంకా నేను ఇంకొంచెం ఇంకో వేరే లెవెల్కి వెళ్ళి కూడా చెప్పచ్చు. ఏంటి అని అంటే ఇప్పుడు ఘటం అనేది ద్రవ్యం కూడా అవుతుంది.
ఉమ్,
ఘటం అనేది ద్రవ్యం కూడా అవుతుంది.
ఓకే.
సో ఘటంలో ఎలాగైతే ఘటత్వం ఉందో అలాగే ద్రవ్యత్వం కూడా ఉన్నది.
అవును.
ఇప్పుడు నేను ఘటనిష్ట విషయత అనే దానికి అవచ్ఛేదకంగా ఘటత్వాన్ని తీసుకుంటే అవుట్కమ్ ఒకలాగా ఉంటుంది, ద్రవ్యత్వాన్ని తీసుకుంటే ఇంకొకలాగా ఉంటుంది. ఇప్పుడు నేను భూతలే ఘటః అస్తి అన్నట్టుగానే భూతలే ద్రవ్యం అస్తి అని కూడా చెప్పచ్చు.
ఉమ్, అవును.
ఎందుకు? ఘటం అనేది ద్రవ్యం.
అవును.
సో ఈ రెండింటి మధ్యలో తేడా ఏమిటి అని అంటే నువ్వు ఏ ధర్మాన్ని నువ్వు తీసుకున్నావు అవచ్ఛేదకంగా, ఆధేయత అవచ్ఛేదకంగా, విషయత అవచ్ఛేదకంగా ఏ ధర్మాన్ని అయితే తీసుకున్నావో ఆ ధర్మాన్ని బట్టి నీకు నువ్వు చెప్పేటటువంటి తీరు మారిపోతుంది, నీ ఎక్స్ప్రెషన్ మారిపోతుంది. విషయం మారకపోవచ్చు, కానీ దాని యొక్క ప్రజెంటేషన్, రిప్రజెంటేషన్ మారిపోతుంది. ఆ నాలెడ్జ్ని నువ్వు రిప్రజెంట్ చేసే తీరు, అవుట్కమ్ ఏదైతే ఉందో అది మారిపోతుంది.
ఉమ్.
అప్పుడు ద్రవ్యం జానాతి. ఒకవేళ నీ జ్ఞానంలో ఘటమే విషయం కానీ ఘటము ద్రవ్యత్వంతో తెలుస్తూ ఉన్నట్లయితే, అంటే ఘటంలో ఉన్న ఒక అట్రిబ్యూట్ ద్రవ్యత్వం, దాన్ని తీసుకొని నువ్వు ఘటాన్ని ఐడెంటిఫై చేసేటట్టయితే నీ జ్ఞానంలో ద్రవ్యం అనేది విషయం అవుతుంది, కానీ ఘటం అనేది విషయం అవ్వదు.
ఆ,
ఘటమే ద్రవ్యంగా రిప్రజెంట్ చేయబడుతుంది అక్కడ. ఎందుకు? నువ్వు తీసుకున్నటువంటి ధర్మము ద్రవ్యత్వం కాబట్టి.
ఉమ్,
అలాగే భూతలే ఘట అస్థికి భూతలే ద్రవ్యమస్తికి తేడా ఏమిటి? నువ్వు ఆధేయంగా నువ్వు ద్రవ్యాన్ని తీసుకుంటున్నావా ఘటాన్ని తీసుకుంటున్నావా అంటే ఘటమే ద్రవ్యము, కానీ ఘటంలో ఉన్న ఈ ద్రవ్యత్వం అనే ఇంకొక ధర్మాన్ని తీసుకొని చెబితే అది భూతలే ద్రవ్యమస్తిగా పరిణమిస్తుంది.
ఆహా,
అంటే ఈ జనరల్ జనరల్ అట్రిబ్యూట్ని తీసుకుంటావా, స్పెసిఫిక్ అట్రిబ్యూట్ని తీసుకుంటావా?
అర్థమైంది. ఉమ్,
మనము మనకి తెలియకుండా చాలా అవలీలగా ఈ అట్రిబ్యూట్స్ని ఫ్లిప్ చేస్తూ ఉంటాం, మనం స్వాప్ చేస్తూ ఉంటాం. ఏంటి ఇప్పుడు అంటాం కదా, ఇప్పుడు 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 మనం ఏం చెప్పొచ్చు, ఇప్పుడు నీ పేరు యశ్వంత్ అనుకో. ఇప్పుడు గోసుకొండ యశ్వంత్ అనేది చాలా యునీక్ అట్రిబ్యూట్ నీ ఐడెంటిటీ.
అవును.
దీన్నే నేను కొంచెం జనరలైజ్ చేస్తే గోసుకొండ ఇంటి పేరు కలిగినటువంటి వాడు, దాన్ని ఇంకొంచెం తీసుకెళ్తే గోసుకొండ వారి పురుషుడు,
ఉమ్,
దాన్ని ఇంకొంచెం జనరలైజ్ చేస్తే పురుషుడు, దాన్ని ఇంకొంచెం జనరలైజ్ చేస్తే మనిషి, దాన్ని ఇంకొంచెం జనరలైజ్ చేస్తే జీవి. ఇప్పుడు నేను చెప్పిన అన్ని అట్రిబ్యూట్స్ నీలో ఉన్నాయి.
అవును.
నేను చెప్పిన కాకపోతే స్పెసిఫిక్ నుంచి జనరల్కి చెప్పా.
ది- దీని ఇంకో ఉదాహరణ వచ్చేసరికి దీనికి ఇప్పుడు ఒక అంటే ఒక కంచంలో తిండి తిండి నుంచి ఆ- అది ఆ తిండి అన్నమా లేకపోతే ఆ తిండి కూర లేకపోతే.
ఆ, యా, అదే సిమిలర్గా. సో కానీ మనం ఇప్పుడు నేను మనిషి అనన్నా నిన్ నువ్వు నువ్వు ఐడెంటిఫై చేయగలవు నీతో, నిన్ను ఐడెంటిఫై చేసుకోగలవు, జీవి అన్నా చేసుకోగలవు, గోసుకొండ ఆ, కులాభి ఆ, కుల అవతంసుడు అనన్నా నువ్వు ఐడెంటిఫై చేసుకోగలవు, గోసుకొండ యశ్వంత్ అన్నా నువ్వు ఐడెంటిఫై చేసుకో.
అవును. ఉమ్,
కానీ ఈ స్వాపింగ్ ఏదైతే ఉన్నదో అది ఎలా జరుగుతుంది అనేది మనకు తెలియదు సరిగా సహజంగా. నువ్వు how are you able to identify with these many identities?
ఉమ్, అర్థమైంది.
It's not contradicting for you, it's only okay fine అని అంటున్నావే కానీ అసలు ఎందుకు అంటే ఒకడు జీవి అయినటువంటి వాడు పురుషుడు అవ్వగలడా అవ్వలేడా అనేది నువ్వు ఆలోచించట్లా.
ఉమ్,
ఎందుకు అని అంటే నువ్వు ఆ ప్రమైస్ నీకు కలిగిపోయింది ఫస్టే. జీవి అనేది ఇంకొంచెం వ్యాపకమైనటువంటి ధర్మము, మనిషి అనేటటువంటిది వ్యాప్యమైనటువంటి ధర్మము. సో మనిషి అయ్యి జీవి అయ్యి తీరుతాడు, జీవి కానటువంటి వాడు మనిషి కాలేడు లాంటి కొన్ని లాజిక్స్ నీలో ఉండిపోయింది. నీకు ఇన్హెరెంట్గా కొన్ని నువ్వు గ్రాస్ప్ చేసుకొని పెట్టుకుని ఉన్నావు.
ఉమ్,
కొన్నిటిని మాత్రం అంటే చాలా వాటి వాటి ఈ ఈ ప్రమైసెస్ని మనం ఎప్పుడు వ్యాలిడేట్ చేసుకోం, ఇది కరెక్టా కాదా అని చెప్పని, అన్లెస్ అని అంటే ఏదో ఒక చోట కాంట్రడిక్షన్ వస్తే తప్ప. కానీ ఇప్పుడు శాస్త్రం ఏం చేస్తుంది అని అంటే, ఇప్పుడు నీలో ఇన్ని ధర్మాలు ఉంటే నువ్వు ఏ ధర్మాన్ని తీసుకొని నువ్వు ఐడెంటిఫై చేసుకుంటున్నావు, ఆ ధర్మంతో అసలు ఏదైతే నువ్వు ఐడెంటిఫై చేసుకుంటున్నావు, లేకపోతే నీ నీ ఎక్స్ప్రెషన్ ఏదైతే ఉందో, నేను జీవిని అనే ఎక్స్ప్రెషన్ ఏదైతే ఉన్నదో, దీనిలో ధర్మం ఏ ఏ స్పెసిఫిక్ ధర్మాన్ని తీసుకొని నిన్ను నువ్వు చెప్పుకుంటున్నావు, ఆ నిశితంగా దాన్ని పరిశీలించి okay, this is the element that I'm actually identifying myself with
ఉమ్,
వరకు ఆ క్లారిటీ అనేది ఈ టైప్ ఆఫ్ అప్రోచ్ అనేది ఇస్తుంది అన్నమాట. అందుకనే ఇది అన్ని చోట్ల మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు.
ఓకే. ఆ,
ఇంకొంచెం అలవాటైతే అప్పుడు ప్రతి చోట దీన్ని ఉపయోగించి ఇది కరెక్టా కాదా, ఇక్కడ భ్రమ ఉన్నదా, ఇది మన మిస్కన్సెప్షనా, లేకపోతే నాన్ అప్రిహెన్షనా, మిస్అప్రిహెన్షనా, ఇవన్నీ కూడా అప్పుడు అర్థమవుతాయి. అప్పుడు మనకి అసలు మనం ఎన్ని ప్రీకన్సీవ్డ్ నోషన్స్తో బతుకుతున్నాము అనేది మంచి క్లారిటీ వస్తుంది అనమాట. ఇట్లాంటివి కొంచెం చిన్న చిన్నవి తెలుసుకుంటే, వాటితో కొంచెం మనం అనలైజ్ చేసుకోవడం కనుక మనం అలవాటు చేసుకుంటే, అప్పుడు ఎన్ని ప్రీకన్సీవ్డ్ నోషన్స్ ఉన్నాయి, తర్వాత ఇట్లాంటివి యూజ్ చేసుకొని how is దాన్ని ఏమంటారు, technologies being you know developed. అంటే ఇప్పుడు ఒక కలర్ నీలో ఎటువంటి రియాక్షన్ని క్రియేట్ చేస్తుంది అనే దాని మీద చాలా రీసెర్చ్ చేసి మన యాప్స్లో కలర్ కాంబినేషన్స్ని సెలెక్ట్ చేస్తారు.
ఉమ్, అవును.
ఉమ్. ఇది ఈ- అంటే ఆ, ఎందుకు అంత దానికి ఆ ప్రాముఖ్యత ఉన్నది అని అంటే that is something that is triggering your mind, your psychology. ఇవి మనకి మామూలుగా సహజంగా మనకు తెలియవు, అర్థం కావు.
అవును. ఉమ్,
కానీ కొన్ని మనం గనక చూడగలిగితే అప్పుడు మనకే కరెక్ట్గా okay, which is that element which is actually triggering the whole response or reaction in me, ఆ కార్యకారణ భావం ఏమిటి, ఆ ఎలిమెంట్ ఏమిటి. సో ఇట్లాంటి కొన్ని నిటిగ్రిటీస్ అనేవి మనకి అర్థమవుతాయి.
ఉమ్,
ఓకే, సో ప్రస్తుతానికి ఇప్పుడు ఈ అధికరణత, అధేయత, విషయత, విషయిత ఇలా చెప్పాం కదా, ఈ రెండు, ఇవి ఒక ఐదు లేదా పది ఉదాహరణలు నువ్వు ఆలోచించుకో. సో that ఈ టైప్ ఆఫ్ జార్గన్ని యూస్ చేయటం అనేది మనకి దగ్గర మ్యాథమెటిక్స్ లాంటిది. The more you exercise, the more you get acquainted with it.
అట్లాగే.